ఉడకనిద్దాము.
వీడియో చూస్తున్నందుకు thank you very much అండి. ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
చూడండి కిచెన్ ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇట్లా ఉండాలండి కిచెన్ అంటే.
దండం పెట్టుకొని తినాలండి. Hello, good morning. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము సొరకాయతో అవిస నువ్వుల పులుసు కూర చేసుకుందాం. చాలా బాగుంటుంది, చేసుకుందాం పదండి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని
దీంట్లో ఈ స్పూన్తో ఒక 7-8 స్పూన్ల నెయ్యి వేసుకుందాం. నెయ్యి కాగింది. ఇందులో కొన్ని ఎండుమిరపకాయ గింజలు, ఇవి కంపల్సరీ వేసుకోవాలి. అవి వేగుతుంటే
ఒక ఎండుమిరపకాయ ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి.
ఒక్కసారి కలుపుకొని 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 7 పచ్చిమిరపకాయలు, 5-6 రెబ్బల కరివేపాకు, ఈ చిన్న టీ స్పూన్ నిండుగా మెంతి పౌడర్ వేసుకోవాలి. మెంతి పౌడర్ కంపల్సరీ. ఈ స్పూన్ నిండా పసుపు,
ఒక హాఫ్ టీ స్పూన్ హోమ్ made అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి.
పావు సొరకాయను ఇట్లా పీల్ తీసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. పెద్ద సైజు ముక్కలుగా ఈ సైజు కట్ చేసుకోవాలి. ఇవి వేస్తున్నా. అన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి.
కొంచెం సేపు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి.
ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టాను. సొరకాయ వేగేలోగా మనం చింతపులుసు తీసి పెట్టుకుందాము. ఒక్కసారి చూద్దాము మూత తీసి. మంచిగా వేగినాయి. ఇప్పుడు మంట సిమ్ చేసుకొని 1 టీ స్పూన్ కారం, పచ్చిమిరపకాయలు వేసినాం కదా కొంచెం చూసుకొని వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, ఒక 2 టీ స్పూన్ల నువ్వులు అవిసెలు 2 కలిపి వేయించి పట్టిన పౌడర్,
1 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి,
ఒక చిన్న స్పూన్ గరం మసాలా. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. దీంట్లో ఇప్పుడు రసం తీసి పెట్టుకున్న ఈ బౌల్ నిండా చింతపండు పులుసు పోసేసుకోవాలి. చిక్కగా అయింది, కొంచెం వాటర్ పోస్తా, ఉడకాలి కదా.
పులుసు పోసిన బౌల్తోనే ఆ బౌల్ నిండా వాటర్ వేస్తున్నా.
మూత పెట్టేసి ఉడకనిద్దాము. ఒకసారి చూద్దాము.
ఎంత బాగా కనిపిస్తుంది రెడ్గా, మంచి కలర్. ఈ టైంలో ఒక చిన్న బెల్లం ముక్క వేయాలి ఇందులో.
చింతపండు వేసిన ప్రతి కూరలో బెల్లం కంపల్సరీ వేసుకోవాలి.
ఒక చిన్న బెల్లం ముక్క.
చిమ్నీ సౌండ్ వస్తుందండి, ఏమనుకోకండి.
కలిపేసి ఒకసారి మూత పెట్టేద్దాం. ఒకసారి చూద్దాము. కొంచెం దగ్గరికి రావాలండి ఇది. దీంట్లో ఇప్పుడు కరివేపాకు, మునగాకు బాగా నీట్గా కడిగి వేయించి డ్రై చేసి వేయించి పెట్టుకున్న ఈ పౌడర్ వేయాలి. దీన్ని పౌడర్ చేసుకోవాలి. ఇట్లా రెండు చేతులు పెట్టి నలిస్తే పౌడర్ అవుతుంది. ఇట్లా వేస్తూ ఉండాలి, నలుచుకుంటూ ఇట్లా వేయాలి.
కసూరి మేతి వేసినట్టు వేసుకోవాలి.
హెల్త్కు చాలా మంచిది ఇది. కంపల్సరీ ఎట్లనో ఏదో విధంగా కడుపులోకి వెళ్ళేట్టు చూసుకోవాలి.
అంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. కూర దగ్గరకు వచ్చేలోపు టైం ఉంటుంది కదండి, ఆ టైంలో మనం కిచెన్ అంతా క్లీన్ చేసుకోవాలి. మళ్ళీ సపరేట్గా చేసుకోకుండా ఉన్న టైంలోనే చేసుకుంటే టైం సేవ్ అవుతుంది మనకు. చిమ్నీ సౌండ్ చాలా ఎక్కువ వస్తుంది, చిమ్నీ బంద్ చేయడం మర్చిపోయాను. ప్లాట్ఫాము, స్టవ్వు అంతా నీట్గా తుడుచుకోవాలి. ఒక తడి బట్టతో తుడుచుకుంటే తొందరగా పోతుంది, నీట్గా ఉంటుందండి, మెరుస్తుంది కిచెన్ మంచిగా.
ఇంటి నీట్నెస్ చూసి ఇల్లాలు మెంటాలిటీ చెప్పేయచ్చండి. వంట చేస్తూ కిచెన్ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, టైం సేవ్ అవుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు.
వాల్కున్న టైల్స్ కూడా రోజు వేసుకోకుండా కనీసం 3-4 డేస్కి ఒకసారి వాల్కున్న టైల్స్ క్లీన్ చేసుకుంటే టైల్స్ మురికి పట్టకుండా ఉంటాయి, నీట్గా ఉంటాయి. చూడండి ప్లాట్ఫామ్ ఎట్లా మెరుస్తుంది. అంతా నీట్గా తుడిచేసుకోవాలి. ప్లాట్ఫామ్ ఇట్లా నీట్గా ఉంటే దానిపైన చపాతీలు చేసుకోవచ్చు, కూరగాయలు కట్ చేసుకోవచ్చు, రొట్టెలు చేసుకోవచ్చు.
చూడండి కిచెన్ ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇట్లా ఉండాలండి కిచెన్ అంటే, నీట్గా ఉండాలి ఇట్లా. ఒక్కసారి చూద్దాము. దగ్గరకు వచ్చేసిందండి. ఇట్లా ఉండాలి, మరీ గట్టిగా అయితే అన్నంలో కలుపుకోవడానికి ఉండదు. దీంట్లో కొంచెం కట్ చేసి పెట్టి కొత్తిమీర వేసుకొని
ఇంకేం వేసేది ఉండదండి, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. దీనికి పెద్దగా వాడిన ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ లేవు, తొందరగా అయిపోతుంది.
చూడండి, ఈ విధంగా నెయ్యి అంతా కనిపిస్తుందా? నెయ్యి అంతా ఇట్లా పైకి వచ్చి రాగానే ఇంకా అయిపోయినట్టు దించేసుకోవాలి. ఒక్కసారి కలిపేసుకొని దించేసుకుందాం. మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నా.
లంచ్ టైం అయిందండి, అన్నం వడ్డించుకుంటున్నా. మనం ఇప్పుడు చేసుకున్న సొరకాయ చిక్కటి పులుసు కూర పెట్టుకుంటున్నా. చాలా టేస్ట్ ఉంటుందండి. సేమ్ ఇదే విధంగా మీరు చేసుకోండి. చూడ్డానికి కళ్ళకు కూడా ఇంపుగా ఉంటుందండి. టేస్ట్ చూసి చెప్తాను మీకు ఎట్లుందో. కాలుతుంది బాగా. చాలా వేడిగా ఉన్నాయండి అన్నము కూర, ఇప్పుడే అయినాయి, అవగానే తింటున్నాను. ఒక సొరకాయ ముక్క, పులుసులో ఉడికిన పచ్చిమిరపకాయ ముక్క రెండు కలుపుకొని అన్నపూర్ణ మాతకు దండం పెట్టుకొని, అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతి పితా దేవో మహేశ్వర బాంధవా శివ భక్తా చ సురేశో భువనత్రయం అని దండం పెట్టుకొని తినాలండి. మాత కృప వల్ల తిన్నన్న మంచిగా అరుగుతుంది. చాలా టేస్ట్గా ఉందండి కూర. చాలా బాగుందండి. ఆ చింతపండు పులుపు, మనం వేసిన నువ్వులు, ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ టేస్టు, కరివేపాకు మునగాకు పౌడర్ ఫ్లేవరు అన్నీ కలిపి చాలా అంటే చాలా రుచి వచ్చిందండి. సొరకాయ చాలా హెల్దీ కూడా మనకు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you అండి. Thank you very much.